పార్టీ నుండి అయితే ఏం రాలేదు, ప్రజల నుండి అయితే బాగానే వస్తుంది. అన్ని బాగానే అందరూ తెలిపిపోతున్నారు. ప్రజల తరఫున నుండి అయితే ఏం లేదు. పార్టీ నుండి అయితే ఏమి స్పందన ఏమి రాలేదు.
ఇలా ఎన్ని రోజులు కూర్చొని ఉంటారు?
16వ తేదీ డేట్ ఇచ్చినారు వాళ్ళు. 16వ తేదీ వరకు మళ్ళీ చూద్దాం ఎట్లయితుంది. మా దగ్గర డబ్బు ఉంటే కదా మేము డబ్బులు పెట్టి వాళ్ళ లాగా కొనుక్కునే వాళ్ళం. ఆమె పేదవాళ్ళము, ఒకరిని డబ్బులు ఇచ్చి ఆడుకుంటాము. వాళ్ళు డబ్బు ఉంది కొన్నారు, ఆ డబ్బు కోసం ఏదో వస్తుంది కదా అని ఆశతో పోయినారు. కానీ వాళ్ళ మీద ప్రేమతో కౌన్సిలర్లు అందరూ వాళ్ళ వైపు పోలేదు. ఏదో వస్తుంది, వస్తే ఇంటికి ఏదో పిల్లలకి ఫీజు కట్టదో దేనికో దానికి పనికి వస్తుందని కొంతమంది కౌన్సిలర్లు ఆశపడి వాళ్ళ పక్క ఉండొచ్చు. కానీ వాళ్ళ మీద ప్రేమతో అయితే కౌన్సిలర్లు లేరు. డబ్బు కోసం, ఓన్లీ డబ్బు కోసం పోయినారు. వాళ్ళు కూడా డబ్బు కోసం లొంగ తీసుకున్నారు అందరినీ. చూద్దాం ఏమవుతుంది.
16వ తారీఖున ఆదోని మున్సిపాలిటీ ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. అంటే ఏం జరగబోతోంది ఆ రోజు? అంటే శాంతమ్మ నెగ్గుతా ఉందా లేకుంటే ఇతర వ్యక్తి నెగ్గుతా ఉందని చెప్పి ఆదోని ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. మీరు దానికి ఏ విధంగా
చూద్దాం ఏదైతే ఇది. కానీ మా వాళ్ళ వైపు వాళ్ళకి నమ్మకం ఉంటుంది, మా వైపు మాకు నమ్మకం ఉంటుంది. మాకు ప్రజల వైపు నుండి అయితే బాగానే ఉంది. వాళ్ళు కౌన్సిలర్లు కదా వేసేది ఓటు.
ఇప్పుడు పార్థసారథి ఎమ్మెల్యే అయిన తర్వాత శాంతమ్మ అంటే అప్పుడున్న శాంతమ్మ అంటే అప్పుడున్న చైర్మన్ కాకుండా ఇప్పుడు కొద్దిగా వేరే మారింది, మమ్మల్ని తక్కువ చూపు చూస్తా ఉందని చెప్పి అంటా ఉన్నారు. నిజమా అబద్ధమా?
వాళ్ళకు వాళ్ళే అనుకుంటే అయిపోయినా. నేను వాళ్ళని ఎప్పుడు తక్కువ చూపు చూడలేదే. నేను ఎప్పుడు ఒకటేలాగే ఉన్నాను. నేను వాళ్ళు అనుకుంటున్నారు తక్కువ చూపు చూస్తుందని, నేను ఎప్పుడు తక్కువ చూపు చూడలేదే. వాళ్ళే వాళ్ళంతకు వాళ్ళే ఈ అమ్మ పార్థసారథి మాట వింటదని వాళ్ళంతకు వాళ్ళే అంటే ఒక క్యాస్ట్ అయినంత మాత్రాన పార్థసారథి మాటలు వింటానా చెప్పు? ఆ ఎమ్మెల్యే ఏ ఎమ్మెల్యే అయినా కానీ, ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా కానీ పాల్గొనాల్సి వస్తుంది. ప్రజల గురించి ఏదైనా, ప్రభుత్వం గురించి ఏదైనా వస్తే పథకాల గురించి పాల్గొనాల్సి వస్తుంది. అయినా నేను చైర్మన్ కాబట్టి కలిసిపోవాల్సి వస్తుంది. ఇంకా అదింతటికి పార్థసారథి మాట వింటుంది ఆమె మా వైపు మా మాట వినడం లేదంటే మీరు వినకుండా ఉన్నారు. మీరు వినకుండా ప్రజలు పక్కకు పెట్టి ఏది పాస్ కాకుండా అన్ని బాయ్కాట్ చేసి పోయి వెళ్ళిపోతున్నారు. కుర్చీల కోసం కొట్లాడుతున్నారు. ఇదే అయిపోయింది తంతు.
ఒకటి వదిన, ఆదోన్లో ఏం చర్చించుకుంటున్నారంటే ఆదోన్లోనే మోస్ట్ సీనియర్ కౌన్సిలరు నాగేంద్రప్ప, అలాంటి వ్యక్తి 5 సార్లు గెలిచిన కౌన్సిలర్ నాగేంద్రప్ప ఈసారి అంటే మహిళ వచ్చింది కాబట్టి భార్యకి ఇచ్చిన సీటు వాస్తవమే. అట్లా నమ్మకంతో ఉన్నందుకే ఈ చైర్మన్ పోస్ట్ వచ్చింది. కానీ అది నిలబెట్టుకోలేకపోయారు అని చెప్పి అంటూ ఉన్నారు.
నిలబెట్టుకోకపోలేదు, నిలబెట్టుకున్నాడు. కాకపోతే వాళ్ళు వద్దనుకొని తిట్టి పంపించినారు మా ఆయన్ని.
వాళ్ళే వద్దనుకుని పంపించినారు. ఇన్నేళ్ళు లేని ఇప్పుడు ఎందుకు ఇది చేస్తాడు ఆయన చెప్పు. ఒక ఫ్రెండ్ని దూరం చేసుకోవాలంటే మామూలు విషయం కాదు కదా. ఆయన ఏమని అంటే ఆయన మనసు ఎంత చంపుకుని అంటే పోయింటాడు. వాటికైనా కూడా 4 నెలలు ఎదురు చూసినాడు, మళ్ళీ పిలుస్తాడేమో పిలుస్తాడేమో అని. పార్టీ ఓడిపోయినంతర
ఎమ్మెల్యే అంటే గతంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ అన్న గారికి మీకు చైర్మన్ సీట్ పదవి విషయంలో ఒప్పందం ఏదైనా జరిగిందా?
ఒప్పందం ఏమి జరగలేదు.
జరిగిందని చెప్పి అంటా ఉన్నారు.
ఇప్పుడు అంటున్నారు వాళ్ళు, ఒప్పందం అయితే అస్సలు జరగనే లేదు. జరిగింటే 2.5 సంవత్సరాలకే రాజీనామా చేయమని చెప్పచ్చు కదా వాళ్ళు. 2.5 సంవత్సరాలు అని చెప్తున్నారు కదా, 2.5 సంవత్సరాల నాడే రాజీనామా చెప్పచ్చు కదా. పార్టీ ఓడిపోయినా మరుసటి రోజు మాట్లాడేయాలని పోయినప్పుడు కూడా ఏమన్నాడు ఆయన, నీ 2 సంవత్సరాలు నువ్వు గట్టిగా ఉండాలి చూడమ్మా, నీదే బాగుండాలని చెప్పిన ఆయన వారంకే మారిపోయి డబ్బు కోసము రాజీనామా చేయని ఎట్లా చెప్తాడు ఆయన? డబ్బు కోసమే కదా ఆయన చెప్పేది.
ఇప్పుడు నాగేంద్రన్న
ఏం లేదు, ఆయన మనసు చంపుకొని పోయినాడు అంతే. చైర్మన్ నేను, ఆయన కాదు కదా. నేనేమన్నా మీకు తప్పుగా మాట్లాడింటే అనాలా, నన్ను దిగిపో అని. మీకు సహకరిస్తా ఉన్నా కూడా లేదన్నారు కదా.